సిరికొండ మండలంలో గ్రామ ఉపాధి కూలీల వద్దకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ సర్పంచ్ దేగం సంజీవ్ వెళ్లి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాల గురించి వివరిస్తూ, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, అలాగే కేంద్రంలో కూడా చేతి గుర్తుకు ఓటు వేసి రాహుల్ గాంధీ ప్రధాని చేసుకుంటే మనకు అనుకున్న అభివృద్ధి, కామారెడ్డి నుండి కమ్మర్పల్లి డబుల్ రోడ్డు, 21 ప్యాకేజీ, ప్రాణహిత చేవెళ్ల ద్వారా సాగునీరు మన సిరికొండ మండలానికి అందుతాయని అన్నారు. ఈ నెల 13న సోమవారం ఉదయం మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించి పార్లమెంటుకు పంపాలని వారు ఉపాధి హామీ కూలీలను కోరారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆసిఫ్, భాస్కర్ రెడ్డి, గ్యామ శోభన్, మహేష్ రెడ్డి, దిగంబర్, దేగం సాగర్, తిరుపతి, బందేల చింటూ, పడిగల వంశీ తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క ఆధ్వర్యంలో ఇలా ఉపాధి హామీ పనికొచ్చినటువంటి మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. అదే కాకుండా మనకు రుణమాఫీ కూడా ఈ ఆగస్టు 15వ తేదీ వరకు కంప్లీట్ అయిపోద్ది. అదే కాకుండా 400 రూపాయలు ఈ ఉపాధి హామీ కూలీ పెరగడం జరుగుతుంది. మళ్ళీ ఒక మనిషికి 1,00,000 రూపాయల చొప్పున మిత్తి లేని డబ్బులు మన గ్రూపులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇవాళ సెంటర్లో రాహుల్ గారి గాంధీని మనం ప్రధానమంత్రి చేసుకుంటే మనకు అన్ని రకాల సవలతులు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి జై కాంగ్రెస్!
నమస్కారం.